అందరూ అడ్డు ప్లీజ్.
ఆదోని జిల్లా కావాల్సిందే అనే మా ఆశను, మా శ్వాసను, మా కలను, మా మనోగతమును ముఖ్యమంత్రి గారు ముందు పెట్టిన బీటీ నాయుడు గారు, మీ సహకారముకు హృదయముతో నమస్కరిస్తున్నాము. మీ చలువతో ఆదోని జిల్లా దిగ్విజయమవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు మీకు.
16 గ్రామాలు కలిసి మేము మొన్న 26/11/25లో గెజిటెడ్ ఇచ్చారు వాళ్ళు 16 గ్రామాల గురించి. ఏమని మండలం వచ్చేసి పెద్దరాణం చేస్తామని చెప్పేసి గెజిటెడ్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక నెల గడువు ఇచ్చారు మాకు. ఇచ్చిన తర్వాత మేము ఏదైనా మీకు అభ్యంతరం ఉంటే తెలపండి అని చెప్పి ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము 27/12/25 వరకు రస్తా బంద్, మళ్ళీ బైక్ ర్యాలీ, రస్తారోక అన్నీ చేసినాం. అన్ని ఆఫీసులు ముట్టడిచ్చాం. అందరూ నాయకుల దగ్గర పోయినాం. మొత్తం అందరి దగ్గర పోయి అంతా అయిపోయింది. ఈరోజు లాస్ట్కి ఈ పరిస్థితికి తీసుకొచ్చినారు. ఎవరిని అడుక్కోకున్నట్ల మమ్మల్ని పెద్దవంలో కలపాలని చెప్పేసి ఎవరు చెప్పలే. ఇది వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళే చేసుకొని వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఎవరు అడుక్కోరులే, ఎవరు ఏం చేయలే అనుకున్నారు. కాకపోతే ఈ 16 గ్రామాలు వ్యతిరేకిస్తూ ఉంది. దానివల్ల ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చి ఈరోజు అమరణ నిరాహార గోపాల్ రెడ్డి కూర్చుంటున్నాడు. దీన్ని ఎంతవరకైనా పోయినా మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం. మేము 16 గ్రామాలు. చిన్నారు జి రామకృష్ణారెడ్డి సర్పంచ్.
మా పేరు వేణుగోపాల్ రెడ్డి. ఈ 16 గ్రామాలని విడగొట్టడం వల్ల జరిగే ఉద్యమాలు రోజు రోజు తీవ్రత చేసుకుంటూ గత పోయిన నెల 27వ తారీఖు నుంచి ఈ నెల 27వ తారీఖు వరకు చేస్తూనే ఉన్నాము. ఎటువంటి స్పందన లేదు. ఆఫీసుల నుంచి అయినా, గవర్నమెంట్ నుంచి అయినా, ప్రభుత్వం నుంచి అయినా, ప్రభుత్వ అధికారుల నుంచి అయినా, నాయకుల నుంచి అయినా ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల ఈరోజు 27వ తారీఖు గవర్నమెంట్ గెజిట్ ఇచ్చిన తర్వాత 30 రోజులు టైం ఇచ్చింది కాబట్టి ఇంక నిన్న కూడా కలెక్టర్ గారు, మేడం గారికి కూడా ఇచ్చి వచ్చినాము. రకరకాలుగా సబ్ కలెక్టర్ గారికి అయితేనే, ఎంఆర్ఓ గారికి అయితేనే అందరికీ వినతి పత్రాలు ఇచ్చి మా మొరన వాళ్ళకి చెప్పడం జరిగింది. అందుకే ఇప్పటిదాకా కూడా ఎటువంటి మాకు హామీ దొరకడం లేదు కాబట్టి ఈరోజు 16 గ్రామాలతో చర్చ చేసి నాయకులతో ప్రజలతో చర్చించి నిన్న ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి నేను పూనుకున్నాను. నా పేరు వేణుగోపాల్ రెడ్డి.
నమస్కారము. ఈరోజు 6వ రోజు దీక్ష చేయబట్టి నిన్న కూడా కలెక్టర్కు పోయి అర్జీ ఇచ్చి వచ్చినాం. మన బీటీ నాయుడికి ఎమ్మెల్సీకి ఇచ్చి వచ్చినాం. ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్కి ఇచ్చినాం. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడికి ఇచ్చినాం. ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథికి ఇచ్చినాం. ఎండిఓకి ఇచ్చినాం. ఆర్డీఓ కలెక్టర్కి, సబ్ కలెక్టర్కి ఇచ్చినాం. ఎంఆర్ఓకి ఇచ్చినాం. ఎంపీపీకి కూడా మన 24వ తారీఖు తీర్మానము కూడా అంతా ఎంపీటీసీలు కలిపి అంతా ఇచ్చినాం. అయినా మాకు స్పందన రాలే ఇంతవరకు. ఈరోజు పెద్ద ఎత్తున ఒక 600, 700, 800, 1000 మంది దాకా 16 గ్రామాల జనాలు వచ్చి ఇక్కడే భోజనాలు పెట్టి ఈరోజు ఇక్కడే చేస్తున్నాం. వంట మార్పు అంత ఇక్కడే. చాలా పెద్ద ఎత్తున ఈరోజు అంతా శ్రీనివాస భవన్ దాకా ఒక గంట సేపు కూడా ధర్నా చేస్తున్నాం ఈరోజు. అయినా మాకు ఎటువంటి స్పందన రాలేదు. ఈరోజు గోపాల్ రెడ్డి నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధమయ్యి ఈరోజు చేస్తున్నాడు. అయినా మరి మాకు ఇంతవరకు ఎవరు ఏ అధికారి మాకు ఇంతవరకు సంధించలేదు. 16 గ్రామాలు నానాపురము, డానాపురము, షాగి, నానాపల్లి, బసాపురము, మదిరే, చిన్నగోనాలు, చిన్నారివాణము, సంతకూళ్ళు, బళదూరు, ఎడవల్లి, అన్వాಳು, జీవసల్లి, మదిరే, ఇన్ని గ్రామాలు అయినా మాకు ఇంతవరకు ఎవరు ఏమీ పలకలేదు. మరి వాళ్ళు ఏ రీతిలో చేసినారో పెద్ద మనుషులు అర్థం కావడం లేదు. ఇంతవరకు ఎక్కడ మాకు పలకరించలేదు. చంద్రబాబు కూడా మెసేజ్ పెట్టినాం, లోకేష్కి మెసేజ్ పెట్టినాం, పవన్ కళ్యాణ్ మెసేజ్ పెట్టినాం, మా నిమ్మల రామానాయుడికి పెట్టినాం, టీజీ భరత్కి పెట్టినాం, అందరికీ పెట్టినాం. అయినా స్పందించట్లేదు ఇంతవరకు. ఈరోజు ఏమైనా స్పందిస్తారేమో చూస్తాం. మళ్ళా గోపాల్ రెడ్డిని ఈరోజు నిరాదీక్ష చేస్తామని ఇక్కడ అందరూ సిద్ధమైనాం. చాలా పెద్ద ఎత్తున ఈరోజు 1000 మంది దాకా అన్ని గ్రామాలు, 16 గ్రామాల జనం, గ్రామం కొంతమంది తగ్గడం లేదు ఈ జనం. ఈరోజు మొత్తం ట్రాఫిక్ బంద్ చేస్తున్నాం ఈరోజు. అయినా మా అందరూ ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు అన్ని గ్రామాలలో కూడా రోజు వచ్చి కూర్చుంటున్నారు. రోజు 200 మంది, 300 మంది, 150 మంది దాకా భోజనాలు పెట్టి ఇలా ఇప్పుడు 6వ రోజు చాలా కష్టపడుతున్నాం ఈరోజు. అంతే అయినా కూడా మాకు ఇంతవరకు స్పందన రాలేదు ఎవరు. ఈ రోజు నుంచి రేపటి సిద్ధ సత్యదాన్ని కూడా మేమంతా సిద్ధమున్నాం. మా 16 మంది గ్రామాలు ఎంపీటీసీలు అట్టు ఒప్పుకుంటున్నారు, సర్పంచులు ఒప్పుకుంటున్నారు. మేము అక్కడ పెద్దరం పోయేదే లేదు, మాకు ఆదోనే కావాలా అని మేమంతా ఒక నినాదం చేస్తున్నాం. నా పేరు రామస్వామి, ఎల్ఎల్సి చైర్మన్, బసాపురం గ్రామం.